బంగాళాఖాతంలో ఏర్పడిన తుఫాను నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా వ్యవహరించాలని రాచర్ల తహసిల్దార్ లోకసాని వెంకటేశ్వర్లు ప్రజలకు విజ్ఞప్తి చేశారు. బుధవారం రాత్రి సమయంలో తుఫాను కారణంగా మట్టి మిద్దె నాని కూలిపోయిందని, ఆ సమయంలో ఎవరు ఇంట్లో లేకపోవటం వల్ల ప్రాణ నష్టం జరగలేదని తహసీల్దార్ అన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనకి వాతావరణ కేంద్రం విశాఖపట్నం నుంచి గత మూడు రోజులుగా భారీ వర్షం అని చెప్పేసి అని మనకి మెసేజ్ రావటం జరిగింది. కాబట్టి రాచర్ల మండలంలోని అన్ని గ్రామాలలోని ప్రజలు మట్టి మిద్దెలలో పురాతన కాలంలో మట్టి మిద్దెలలో ఉంటున్నారు. అలాంటి వాళ్ళు ఈ వర్షాలు పోయేంత వరకు కూడా మీకు సంబంధించిన వాళ్ళ దగ్గర ఏదన్నా మంచి ఆర్సీసీ రూఫ్ ఉన్న బిల్డింగ్లలో ఉండవాలని తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఈ వర్షాలకి నాని కూలిపోవటం జరుగుతుంది మనకి. ఎందుకంటే రాచర్లలో నిన్న నైట్ కూడా అంటే పదమూడో తారీఖున ఎనిమిది గంటల సమయంలో ఒక మట్టి మిద్దె కూలిపోయింది. మనకి అదృష్టవశాత్తు అక్కడ ఎటువంటి ప్రాణ నష్టం జరిగి ఉండలేదు. కాబట్టి రాచర్ల మండలంలోని అన్ని గ్రామాల ప్రజలు ఈ పాత మట్టి మిద్దెలలో ఈ వర్షాలు పడేంత వరకు ఉండకుండా బయట ఉండాలని చెప్పేసి అని మీకు తెలియపరుస్తున్నాము. అలాగే మనకి ఈ నెమిలిగొండ రంగస్వామికి సంబంధించి ఫాల్స్, వాటర్ ఫాల్స్ కూడా విపరీతంగా వస్తూ ఉన్నాయి. అక్కడ కూడా వాగు అనేది పారుతూ ఉన్నందువల్ల శనివారం పూట రేపు వాగు కనుక తగ్గకుండా ఉంటే వాళ్ళకు కూడా ఈవో గారితో మాట్లాడి భక్తుల యొక్క దర్శనాన్ని రద్దుపరుస్తామని చెప్పేసి తెలియజేయడం అంది. అలాగే గ్రామాల్లో ఉన్న వాగులలో కూడా నీళ్లు వస్తున్నందువల్ల అందరూ విఆర్ఓలందరూ కూడా మన విఆర్ఏలను అక్కడ ఉంచి ఎటువంటి ప్రమాదాలు జరగకుండా చూడాలని చెప్పేసి అని ఆదేశించడం అయింది.